అక్క నమస్తే అక్క నమస్తే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాకోసం తిరుగుతానే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటికి కూడా ఆయన మాధ్యమం ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మిమ్మల్ని మేము అభివృద్ధిస్తాం అక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు మీరు అందరూ మాట